ఆయన సొంత ఊరు కాదు, పోనీ చదువుకున్న ఊరో లేక పెరిగిన ఊరో అంతకన్నా కాదు, కానీ ఆ ఊరితో గట్టి బంధమే ఆయనకు ఏర్పడింది. ఆయన బాధపడితే వీళ్ళు కన్నీళ్లు పెట్టుకుంటారు, ఆయన గెలిస్తే వారు సంబరాలు చేసుకుంటారు, ఆయన పెద్ద హోదాలో కనిపిస్తే ఇక పండగ పండగ చేసేస్తారు. ఇంతకే ఆయన ఎవరో తెలుసా? ఆయనే pawan kalyan. మరి ఆ ఊరేంటో తెలుసా? డౌటే లేదు, అది ఇప్పటమే. మొన్న పిఠాపురం పవన్ను అక్కున చేర్చుకుంటే నాడు ఆయనకు అండగా నిలిచింది మాత్రం ఇప్పటమే. ఇప్పుడు ఎమ్మెల్యేగా గెలిచి ఆపై డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేయగానే ఇప్పటంలో సందడి కనిపించింది. కాదు, అంతకు మించి పండగే అనిపించింది. ఆయన ఎమ్మెల్యేగా గెలిస్తే తమ ఊరి రామాలయంలో మొక్కుకున్న మొక్కును స్థానికులు తీర్చుకున్నారు. 1001 కొబ్బరికాయలు కొట్టడమే కాదు, పొంగళ్లు పెట్టుకుని పవన్ రాజకీయంగా మరింత ఉన్నతంగా ఎదగాలని వారు ఆకాంక్షిస్తున్నారు. ఈ కార్యక్రమంలో ఊరి జనంతో పాటు జనసేన నాయకులు పాల్గొన్నారు. ఇప్పటం వాసుల సంకల్ప బలమే పవన్ కు శ్రీరామరక్షగా మారిందని వారు కొనియాడారు. స్థానికంగా ఉన్న సమస్యలను వీలైనంత త్వరలో తీరుస్తామని వారు స్పష్టం చేశారు.
కొణిదెల pawan kalyan సాక్షిగా, కొణిదెల pawan kalyan ఇచ్చిన మాట సాక్షిగా, కొణిదెల pawan kalyan ఇచ్చిన సభ సాక్షిగా పెద్దలు, మహిళలు, వీర మహిళలు, పిల్లలు, చిన్నలు అందరూ మీ అందరికీ ఇష్టమైనటువంటి pawan kalyan గారు, నారా లోకేష్ గారు 1001 సార్, ఇంకా ఎక్కువే ఉంటాయి సార్. అలానే తెలుగుదేశం పార్టీ వారి ద్వారా వేస్తున్న మా గ్రామం మొత్తం కదలి మరి వారి నామినేషన్ ప్రక్రియని కార్యక్రమంలో పాల్గొని ఆనందాన్ని పంచుకున్నారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అన్న, ఇది వందేళ్ల చరిత్ర గల కోదండ రామాలయం. ఈ రామాలయాన్ని తీయాలనుకున్న ప్రభుత్వం కూడా ఇక్కడ వైసీపీ నాయకులు దాన్ని ఎదుర్కొని ఆ రోజు నిరాహార దీక్ష చేశారు. మీ ముగ్గురు 415 ఓట్లు మాత్రమే. పావలా కళ్యాణ్, పావలా కళ్యాణ్ అన్న వాళ్ళకి కార్యకర్తలు అరెస్ట్ చేసిన, మా నాయకులు అరెస్ట్ చేసిన, మా గ్రామస్తులందరినీ భయపెట్టాలని చూసిన, పోలీసుల నిర్బంధంతో మమ్మల్ని అందరినీ అరెస్ట్ చేయాలని చూసిన మీరు వెన్నుదన్నుగా నిలిచి మీ ముగ్గురు.
ఇప్పటం గ్రామంలో మా janasena party నాయకులు, కార్యకర్తలందరూ కూడా ఏదైతే pawan kalyan గారు ఈ రాష్ట్రంలో ప్రమాణ స్వీకారం సందర్భంగా నేను అనే ఒక మాట అనాలి అని ఈ రోజున దేవుడికి మొక్కుకుని మా పార్టీ కార్యదర్శి అయినటువంటి బెల్లంకొండ వెంకటనారాయణ దంపతులు దాని ప్రకారం ఇవాళ ఇక్కడ ఈ మొక్కు చెల్లించే కార్యక్రమంలో మాతో పాటు ముఖ్య అతిథిగా పెద్దలు ఎన్ఆర్ఐ విభాగం చెందినటువంటి కోమటి జయరాం గారు కూడా ఇవాళ ముఖ్య అతిథిగా హాజరైనందుకు ఆయనకి నమస్కారాలు చెప్తూ, ఇప్పటం ప్రపంచ పటంలో గుర్తింపు పొందినటువంటి గ్రామం. ఒక చిన్న గ్రామం అయినప్పటికీ కూడా ఎవరికి తెలియని దాని నుంచి ఇప్పటమంట ఇప్పటమంట అని యావత్ ప్రపంచమంతా కూడా గూగుల్ చర్చి కొట్టు చూసుకునేటటువంటి చర్చికి ఆస్కారం తీసినటువంటి గ్రామం ఇది. అదేవిధంగా జనసేన పార్టీ అధ్యక్షుడు pawan kalyan గారు ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని పడేస్తాను అని శపథం చేసినటువంటి గ్రామం ఇది. చూశారు మీరందరూ కూడా, ఓటు శీలనివ్వను అని ఒక నినాదంతో మొదలైనటువంటి గ్రామం ఇదే. ఇక్కడి నుంచి మొదలుపెట్టినటువంటి ప్రస్థానం ఇవాళ మళ్ళా ఇక్కడ మేము 1001 కొబ్బరికాయలు సీతా కోదండరామాలయం ముందు కొట్టుకుని రాముడు కూడా మా కృతజ్ఞతలు తెలుపుకునే ఒక కార్యక్రమం ఇది ఇవాళ. ఎందుకంటే చూసారు, అందరికీ తెలుసు, కేవలం ఇక్కడ pawan kalyan గారు సభ పెట్టారనే ఉద్దేశంతోనే ఆ గుడిని కూడా కూల్చేద్దామన్నటువంటి ఆలోచనతో ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నటువంటి సమూహమైనటువంటి ఆ వైఎస్ఆర్ పార్టీ అనేది ఇవాళ ఎటుపోయిందో తెలియని పరిస్థితి. అందుకే మనకి కనిపించినా కనిపించకపోయినా కానీ ఒక శక్తి ఉన్నది అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కూడా ఏ మతానికి సంబంధించిన ఆ మతానికి సంబంధించిన విధంగా దండం పెట్టుకుంటాం అందరం కూడా. అలా దండం పెట్టుకునేటటువంటి ఈ పవిత్ర స్థలమైనటువంటి కోదండ రామాలయాన్ని కూడా కూల్చేస్తానని ప్రొక్లైన్ తీసుకొచ్చి కూర్చున్నటువంటి సమూహం ఎట్లా ఉంటుంది? పురాణాలు చూసాం మనం, కేవలం సేమ్ టు సేమ్ అన్నట్టుగా ఆ పురాణాల లాగానే ఈ 2019 నుంచి 24 దాకా జరిగినటువంటి ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం పోకడలన్నీ కూడా చూసాం. అదేవిధంగా జరిగింది. ఎందుకంటే పురాణాలు నమ్ముతా నమ్మంగానే మనం ఆ పురాణంలో జరిగినట్టుగానే ఈ 5 సంవత్సరాలు కూడా జరిగింది. ఎక్కడ తీసుకెళ్లి మంచి ఎప్పుడు ఎట్లా గెలిచిందో, చెడు ఎట్లా నాశనం అయిపోయిందో చూసాం. దానికి అందరికీ తార్కాణం ఇదే. మరొకసారి రాష్ట్ర ప్రజలందరికీ కూడా పార్టీ తరఫున ధన్యవాదాలు చెప్తూ, ఒక పిలుపుని, ఓటు చీలనివ్వను, ఒక మంచి ప్రభుత్వం ఏర్పడాలని ఒక పిలుపుతో ఈ గ్రామంలో ఏ రకంగా అయితే మొదలుపెట్టామో ఆ పిలుపుని నమ్మి యావత్ రాష్ట్రం కూడా ఇంత పెద్ద ఎత్తున కూటమికి విజయాన్ని అందించినందుకు దేవుడు సాక్షిగా మరొకసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా జనసేన పార్టీ తరపు నుంచి ధన్యవాదాలు చెప్తూ, ఖచ్చితంగా ఏదైతే సుపరిపాలన ఉంటుందో మనకు తెలిసినా తెలియకపోయినా రాముల వారు ఏ రకంగా ఏలేరని చెప్పుకుంటూ ఉంటారో అదేవిధంగా 5 సంవత్సరాలు కూడా పాలన సాగుతుంది అని చెప్పేసి రాష్ట్ర ప్రజలను కూడా మాటిస్తూ, రాష్ట్ర ప్రజలను కూడా మంచి జరగాలని చెప్పేసి మరొకసారి కోరుకుంటూ, దానికి జయరాం గారు లాంటి పెద్దల సహకారం కూడా ఈ ప్రభుత్వానికి తోసిన విధంగా అందించాలని చెప్పేసి వాళ్ళని కూడా కోరుకుంటూ, మరొకసారి ఈ గ్రామం అంటేనే మా గ్రామం లాగానే ఫీల్ అవుతాం. నిజంగా నేను జిల్లా అధ్యక్షుడు తీసుకున్న తర్వాత మా ఊరు వెళ్తాము, 1-2 సార్లు వెళ్ళుంటాను, కానీ ఈ గ్రామం అయితే లెక్కలేని సార్లు వచ్చాను. అలాంటి గ్రామస్తులందరికీ కూడా, ఎందుకంటే వాళ్ళకి సొంత మనుషుల్లాగా నన్ను కూడా చూసుకుంటారు. ఇలాంటి అందరూ ముందుగా జనసేన జిల్లా పార్టీ అధ్యక్షుడిగా నమస్కారాలు, ధన్యవాదాలు చెప్తూ, మీ అందరూ కూడా మీడియా మిత్రులందరూ కూడా ఈ యొక్క క్రమంలో ఏదైతే మంచిని గెలిపించాలనే క్రమంలో మీరందరూ కూడా తోడ్పాటు అందించారో మరొకసారి మీ అందరూ కూడా ధన్యవాదాలు చెప్తూ జై జనసేన.